35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మీద టెండర్ జరిగితే 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ రోజు లోపల పూర్తిగా లిఫ్ట్ చేయాలా, లేకుంటే మీ ఈఎండి ఫోర్ఫిట్ చేస్తాను, పూర్తిగా లిఫ్ట్ చేయకుంటే ఈరోజు ఫోర్ఫిట్ చేసి మీ మీద పెనాల్టీ వేస్తాను, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తానని చెప్పి మళ్ళీ అంటే 35 లక్షల మెట్రిక్ టన్ను అంటే 3,50,00,000 కుంటాలు, 3,50,00,000 కుంటాలకి 216 రూపాయలు ఎక్సెస్గా వసూలు చేసేటువంటి డబ్బు విలువ 800 పైచిలుకు, 800 కోట్ల పైచిలుకు. ఇది ఇంకొక స్కామ్. ఇంతేకాదు, దీంట్లో మళ్ళీ ఒక లెటర్ ఇష్యూ చేసిండ్రు హిందుస్థాన్ ఎంటర్ప్రైజెస్ ఈ నలుగురు టెండర్లకి. ఎప్పుడు? 30 ఏప్రిల్లో. 30th April ఇంకో లెటర్ ఇచ్చి 30th ఏప్రిల్లో ఏం చెప్తున్నారంటే మీకు మళ్ళీ lifting of paddy not started even after 68 days, request to expedite lifting of paddy immediately. 68 రోజులైనా ఇప్పటి వరకు మీరు ప్యాడీని లిఫ్ట్ చేస్తలేరు, మీరు దయచేసి ఎక్స్పెడైట్ చేయమని అంటున్నారు. మరి ఈ రోజు అయిపోయింది కదా, మీరు ఏం చర్యలు తీసుకున్నారు, ఎంత లిఫ్ట్ అయింది, కనీసం 2% అయినా లిఫ్ట్ చేయగలిగినరా? 2% కూడా లిఫ్ట్ చేయకుంటే ఈ టెండర్ తీసుకున్నటువంటి వాళ్ళు చేస్తున్న పని ఏంది? కేవలం మీ డబ్బులు వసూలు చేసి ఇవ్వడమే వాళ్ళ పనా? లేకుంటే నిజంగానే వాస్తవంగానే వీళ్ళంతా కూడా టెండర్ ప్రకారము ఆ బియ్యాన్ని వడ్లని లిఫ్ట్ చేస్తున్నారా? సమాధానం చెప్పాలని నేను మీ ద్వారా కమిషనర్ గారిని మంత్రి గారిని అడుగుతున్నా. రెండోది, వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఇంకా సమయం ఇస్తాం, ఎక్స్టెన్షన్ ఇస్తారంట. 68 రోజులు లిఫ్టే మొదలు కానటువంటి కంపెనీలకు ఏమని చెప్పేసి మీరు ఎక్స్టెన్షన్ ఇస్తారో దీనికి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇదే మాదిరి సన్నవడ్ల విషయం కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తా. ఇంకా చాలా ఉంది, చాలా డాటా ఉంది నా దగ్గర. ఆ డాటా అంతా నేను ఇప్పుడు చేయాలనంటే నేను ఇది ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి దీని మీద మరి కమిటీ చేస్తారా, లేకుంటే అసెంబ్లీలో దీని సంగతి నేను మాట్లాడేది మరి దీని మీద ఏం చర్యలు తీసుకుంటారో ప్రశ్నిస్తా. కానీ ఈరోజు ఇంకోటి సన్న బియ్యం మీద కూడా ఒక మాట చెప్పి నేను ముగించదలుచుకున్నా. అయ్యా, సన్న బియ్యము 2022-23 స్టాకు మొన్న ఈ ప్రభుత్వము 2,259 రూపాయల కాడికి 1,59,000 మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని అమ్మేసారు. 2,259 రూపాయల కాడికి 1,59,000 మెట్రిక్ టన్ బియ్యాన్ని అమ్మేసి ఈరోజు మళ్ళీ విద్యార్థుల పేరు మీద విద్యార్థుల కోసమనో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టాలనో 2,20,000 టన్నుల బియ్యాన్ని 57 రూపాయలకు కిలో చొప్పున 5,700 రూపాయల క్వింటాల్ చొప్పున కొన్నారు. 2,259కి అమ్మడం ఏంది సన్న బియ్యాన్ని? 5,700 రూపాయలకి బియ్యాన్ని ఎందుకు కొనాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలి. ఇది 22 లక్షల క్వింటాలు, 2,20,000 టన్నులు అంటే 22 లక్షల క్వింటాల బియ్యం 2,259కి అమ్మి 5,700 రూపాయలకు ఆ బియ్యాన్ని కొంటున్నమాట వాస్తవం కాదా? అది కూడా 10% నూకలట. ఇవాళ ఓపెన్ మార్కెట్లో 36 రూపాయలు, 10% నూక ఉన్న సన్న బియ్యం 36 రూపాయలు. మీరు అమ్మింది 2,259. ఓపెన్ మార్కెట్లో మ్యాక్సిమం 40 రూపాయలు. 40 రూపాయలన్నా ఈరోజు 57 రూపాయలు అంటే 17 రూపాయలు, అంటే క్వింటాల్కి 1,700 రూపాయలు. ఇట్లా 22 లక్షల క్వింటాల్ అంటే ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో ఇదొక కుంభకోణం. అయ్యా, మీ గురించి నేను చెప్పాలంటే నా దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కమిషనర్ గారు ఏదో గాలి మాటలు మహేశ్వర్ రెడ్డి ఎప్పుడు మాట్లాడు, ఏదున్నా ఆధారాలతో మాట్లాడతాడు, వాస్తవాలు మాట్లాడతాడు, ఏదున్నా సబ్జెక్ట్ డిబేట్ కాకుండా గౌరవప్రదంగా ఉంటాడు, గౌరవప్రదంగా మాట్లాడతాడు. నేను డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలు వెలికితీసే ప్రయత్నం చేసి ప్రజానీకానికి జరుగుతున్న కుంభకోణాల అంశాలు చెప్పదలుచుకున్నా తప్ప నాకు ఏ ఒక్కరి మీద కూడా పర్సనల్ గ్రెడ్జ్ ఉండదు. మీరు లీగల్ యాక్షన్స్ ఏం తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నా, ఎన్ని కేసులు పెట్టినా నేను ప్రజానీకం కోసం పోరాటం చేయడానికి ప్రజా గొంతుగా నిలబడ్డా. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఇలాంటి కుందెల్లా వాటికి భయపడే సమస్య లేదు. ఖచ్చితంగా ప్రజాపక్ష నిలబడతాం, పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ చాలా అంశాలు ఉన్నాయి. ఇవన్నీ అంశాలు కూడా మంత్రి గారు వచ్చినప్పుడు రుజువులతో సహా సాక్ష్యాలతో సహా నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నా. మంత్రి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారో ఎదురు చూస్తున్నా.